హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో భూదేవి కథ గురించి చెప్పుకుందాము. ఈ కథ వింటున్నారు అంటే మీరు ఎంతో అదృష్టవంతులని చెప్పుకోవచ్చు అన్నమాట. ఈ కథ విన్నవారు భూములను తప్పకుండా కొంటారు అని కూడా చెప్తూ ఉంటారు. మరి ఈ వీడియోనైతే ఆఖరి వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. మరి ఎన్నో మంచి విషయాలు మీకు ఈ వీడియోలో తెలియబోతున్నాయి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మరి మనం భూదేవి భూమి అని చెప్పి చెప్తూ ఉంటాము, కానీ ఈ భూదేవి గురించి చాలామందికి తెలియకపోయి ఉండొచ్చు. మరి ఈ వీడియోలో ఇప్పుడు తెలుసుకుందాం. భూదేవి మరి భూమి గురించి మహాభారతం మరియు వివిధ పురాణాల్లో ప్రముఖంగా ప్రస్తావించబడింది. వైష్ణవ సంప్రదాయం ప్రకారం ఆమె శ్రీదేవి మరియు నీలాదేవిలతో పాటు విష్ణువు యొక్క రెండవ భార్య అని చెప్పుకుంటారు. హిందూ పురాణాల ప్రకారం విష్ణువు యొక్క మూడవ అవతారమైన వరాహుడు ఆమెను అసురుడు హిరణ్యాక్షుడి నుండి రక్షించి తర్వాత ఆమెను వివాహం చేసుకున్నాడు. ఆమెను అతని భార్యలలో ఒకరిగా చేసుకున్నాడు. ఈ రక్షణ తర్వాత వరాహుడు మరియు భూమికి మంగళ అనే కుమారుడు జన్మించాడు. హిరణ్యాక్ష ప్రభావం కారణంగా భూమికి అసురుడు నరకాసురుడు కూడా జన్మించాడు. రామాయణంలో ఆమె ఇతిహాసంలోని మహిళా కథానాయకి సీత తల్లిగా కూడా ప్రస్తావించబడింది. నరకాసురుని వధించడంలో సహాయం చేయడానికి భూమి కృష్ణుడి భార్య సత్యభామగా జన్మించిందని వర్ణించబడింది. అలాగే ఆళ్వార్ సాధువు ఆండాల్ కూడా భూదేవి అవతారంగా పరిగణించబడుతుంది. కొన్ని వైష్ణవ సంప్రదాయాలలో భూమిని లక్ష్మితో పాటు విష్ణువు యొక్క ద్వితీయ భార్యగా భావిస్తుంటారు. శ్రీ వైష్ణవం వంటి కొన్ని వర్గాలు ఆమెను లక్ష్మి యొక్క అంశగా కూడా చూస్తూ ఉంటాయి. విగ్రహపరంగా భూమి నీలి కమలం పట్టుకొని చిత్రీకరించబడింది మరియు తరచుగా విష్ణువు మరియు లక్ష్మితో పాటు లేదా వరాహతో కలిసి చూపబడుతుంటుంది. అలాగే దక్షిణ భారతదేశంలో మరి భూదేవిని ప్రత్యేకంగా గౌరవించబడుతుంది. ఇక మన పురాణాల ప్రకారం అసలు భూదేవి జననం ఎలా జరిగింది, ఆమె ఎవరి యొక్క కుమార్తె, ఆ తరువాత మరి ఆమె రక్షణ, అలాగే ఆమెకు జన్మించిన బిడ్డల గురించి ఇప్పుడు తెలుసుకుందాము. భూమి జననం గురించి మన హిందూ గ్రంథాలలో వివిధ కథనాలుగా వివరించబడినాయి. మహాభారతం యొక్క దక్షిణ పునర్విమర్శ భూమిని సృష్టికర్త దేవుడు బ్రహ్మ కుమార్తెగా పేర్కొంది. devi bhagavatam ప్రకారం ఆమె ఇద్దరు రాక్షసుల అవశేషాలైన మధు మరియు కైటభుల నుండి జన్మించిందని పేర్కొంది.
మనందరికీ తెలుసు కదండి మధు కైటభులు. మధు కైటభులు మరి మొట్టమొదటగా అవతరించిన రాక్షసులు అన్నమాట. వాళ్ళిద్దరినీ అంతం చేయటానికి మరి నారాయణుడు మరి నీరనేది లేకుండా ఆయన యొక్క తొడని మరి విస్తారంగా విస్తారం చేసి ఆ మధుకైటభులు ఇద్దరినీ కూడా చంపాడు అని చెప్పి మన puranalu తెలుసు తెలుపుతున్నాయి. భూమి అనేది మానవ రూప వరాహుడి భార్య. ఇది సంరక్షణ సంరక్షక దేవుడు విష్ణువు అవతారం అన్నమాట. అంతేకాకుండా మరి సత్యయుగం సమయంలో హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు భూమిని అపహరించాడు, అంటే కిడ్నాప్ చేసి ఆదిమ జలాల్లో దాచాడు. దేవతల కోరిక మేరకు విష్ణువు ఆమెను రక్షించడానికి వరాహ అవతారం తీసుకున్నాడు. వరాహుడు రాక్షసుడిని చంపి సముద్రపు లోతుల నుండి భూమిని తిరిగి పొందాడు. దానిని తన దంతాలపై ఎత్తాడు. అతను భూమిని విశ్వంలో ఆమెకు సరైన స్థానానికి పునరుద్ధరించాడు మరియు ఆమెను వివాహం చేసుకున్నాడు. భూమిని రక్షించడంలో దేవతలు విష్ణువు యొక్క వరాహ అవతారం సహాయం కోరిన ఘట్టంగా మన పద్మ పురాణంలో వివరించబడింది. వారు నారాయణుడైన విష్ణువుని ఆశ్రయించారు. ఆ అద్భుతాన్ని తెలుసుకున్న విష్ణువు శంఖం, చక్రం, గదం ధరించి ప్రతి చోటా ఉన్న పంది రూపాన్ని తీసుకున్నాడు. ప్రారంభ మరియు మధ్య లేదా ముగింపు లేదు. అన్ని వైపులా కూడా చేతులు మరియు కాళ్ళు కలిగి పెద్ద కూరలు మరియు చేతులు కలిగి ఉన్న సర్వోన్నత ప్రభు ఒక కూరతో రాక్షసుడిని కొట్టాడు. దితి కుమారుడు తన భారీ శరీరంతో కొట్టబడి మరణించాడు. భూమి పడిపోవడం చూసి దానిని తన కోరతో ఎత్తి మునుపటిలాగే శేషుడి తలపై ఉంచి తాబేలు రూపాన్ని కూడా తీసుకున్నాడు. పంది రూపంలో ఉన్న గొప్ప విష్ణువును చూసి అందరు దేవతలు మరియు ఋషులు తమ శరీరాలతో భక్తితో వంగి ఆయనను స్తుతించారు అని పద్మపురాణంలోని రెండు వందల ముప్పై ఏడవ అధ్యాయంలో చెప్పబడింది. ఇక భూదేవి యొక్క పిల్లల విషయానికి వస్తే భూదేవి మొదటి సంతానం నరకాసురుడు. నరకాసురుడి జననం గురించి రెండు కథలు ఉన్నాయండి. అందులో మొదటి కథలో అతను భూమి మరియు వరాహుల మొదటి కుమారుడు అని చెప్పి చెప్తున్నారు. భూమి వరాహుడిని కొడుకు కోసం అభ్యర్థించినప్పుడు అతను జన్మించాడు. తరువాత నరకాసురుడు తన తల్లి మాత్రమే తనను చంపగలడని వరం పొందడానికి తపస్సు చేశాడట. ఇది మొదటి కథ. ఇక రెండవ కథలో నరకాసురుడి తండ్రి హిరణ్యాక్షుడు మరియు హిరణ్యాక్షుడి కొమ్ములు భూమిని తాకినప్పుడు జన్మించాడు అని చెప్పి రెండవ కథలో చెప్పబడుతుంది. ఇక బోరో ప్రజలు పురాణ భౌమ రాజవంశానికి నరకాసురుడు స్థాపకుడని కూడా నమ్ముతారు. వైష్ణవ సంప్రదాయం ప్రకారం మంగళుడు వరాహుడు మరియు భూమి దంపతుల కుమారుడు. అంతేకాదండి, రాముడి భార్య అయిన సీత భూమి నుండి ఉద్భవించింది కాబట్టి సీత కూడా భూదేవి కూతురుగా చెప్పబడుతుంది. మరి భూమి నుంచి ఉద్భవించిన సీత తరువాత మిథిలారాజు జనకుడు ఆమెను దత్తత తీసుకున్నాడు. సీత స్వస్థలమైన మిథిలలో ఒకప్పుడు కరువు వచ్చిందని కథ చెబుతుంది. సీతకు కాబోయే తండ్రి జనకుడు భూమిని దున్నుతున్నప్పుడు తన నాగలి కింద అతను ఒక ఆడ శిశువును కనుగొన్నాడు. భూమిపై వర్షం కురిసింది మరియు జనకుడు మరియు అతని భార్య ఆ అమ్మాయిని దత్తత తీసుకోవాలని నిర్ణయించుకున్నారు. సీత భూమి నుండి జన్మించినందుది కాబట్టి ఆమెను భూమిజ అని కూడా పిలుస్తారు. ఇక ప్రహ్లాదుని రక్షించడం. హిరణ్యకశిపుడు కుమారుడు ప్రహ్లాదుడు. అతను మంచి విష్ణు భక్తుడు. తండ్రికి కొడుకు విష్ణు భక్తి నచ్చలేదు. ప్రహ్లాదుడిని అనేక విధాలుగా శిక్షించాడు. ఒకసారి అతను ప్రహ్లాదుడిని ఎత్తైన భవనంపై నుండి కింద పడేశాడు. ఆ సమయంలో భూమి అక్కడ కనిపించి అతనిని తన చేతుల్లోకి తీసుకుంది. భూమి గురించి భూమి పాలు పితికే ప్రక్రియ అని ఒక ఉందండి. భూమి గురించి బాగా చెప్పబడిన ఇతిహాసాలలో ఒకటి ప్రపంచ చక్రవర్తి పృథువుడు ఆమె ఎపిసోడ్ అన్నమాట. భూమి తన వృక్ష సంపదను చాలా వరకు ఉపసంహరించుకున్నందున తన ప్రజలు ఆకలితో ఉన్నారని పృథు విన్నప్పుడు అతను ఆవు రూపంలో ఆమెను వెంబడిస్తాడు. ఆమె తనను తాను సమర్పించుకొని జీవులకు మరోసారి ఆహారం ఇవ్వడానికి తనను తాను పాలు పితకడానికి అనుమతిస్తుంది. బ్రాహ్మణ ఋషుల ధైర్యం, శౌర్యం, జ్ఞానం మరియు శారీరక ఆరోగ్యం వంటి లక్షణాలు భూమి నుండి పాలు పితికినట్లు చెప్పబడ్డాయి. మరియు జంతువులను వర్ణించే సద్గుణాలు మరియు సత్యాలు కూడా ఆమెకు ఆపాదించబడవచ్చు. ఇది విన్న పృథువు అంటే భూదేవి మరి జీవులకు అంటే ఎవరికి అంటే ఆహారాన్ని ఇవ్వకుండా ఉంటుంది అని చెప్పి విన్న పృథువు కోపంగా తన విల్లు అజగవను తీసుకొని అనేక బాణాలు తీసుకొని భూమి దేవతను వెతుక్కుంటూ వెళ్ళాడట. ఆ దేవత భయపడి ఆవు రూపాన్ని ధరించి పారిపోయింది. ఆమె అన్ని లోకాలకు వెళ్ళింది. కానీ పృథువు తన విల్లు మరియు బాణాలతో ప్రతి చోట కూడా ఆమెను అనుసరించాడు. చివరికి అంత పరాక్రమవంతుడైన రాజు భూమిదేవి బాణాల నుండి తప్పించుకోవాలనే కోరికతో అతని వద్దకు వెళ్ళి భయంతో వణుకుతూ, ఓ రాజా, స్త్రీని చంపడం చేసే గొప్ప పాపమైన నన్ను చంపడానికి నువ్వు ఎందుకు ఇంత నిరంతరం ప్రయత్నం చేస్తున్నావు అని అడిగిందట. దానికి రాజు ఇలా బదులిచ్చాడు. దుష్టులను చంపడంలో పాపం లేదని దేవత అడిగింది.
భూమి నాశనమైతే ప్రజలకు ఆశ్రయం ఏమిటని అడిగారు. రాజు తన యోగశక్తితో తన ప్రజలను రక్షిస్తానని చెప్పాడు. భూమిదేవి భయపడి, ఓ రాజా, నేను నాశనం చేసినవన్నీ నీకు తిరిగి పాల రూపంలో ఇస్తాను. కాబట్టి నువ్వు ఎంత మంచివాడివైనా ప్రజల సంక్షేమం పట్ల నీకు నిజంగా ఆసక్తి ఉంటే నాకు పాలు పితికే అవకాశం ఇస్తావు. నీకు కావలసినన్ని తిరిగి తీసుకోవచ్చు. ఒక దూడను తీసుకురండి అని అంది. ఇక సత్యభామ అవతారం. భూదేవి అవతారమే సత్యభామ. ఆమె భూమి తన కొడుకు నరకాసురుని చంపడానికి మానవ అవతారం ఎత్తిందని మన శాస్త్రాలు చెబుతున్నాయి. puranalu ప్రకారం తాను కోరుకున్న వరం పొందిన తర్వాత నరకాసురుడు అహంకారంతో మత్తులో మునిగిపోయాడు. అతను స్త్రీలను బంధించడం ప్రారంభించాడు మరియు వారిని బలవంతంగా తన భార్యలుగా చేసుకున్నాడు. దాదాపు పదహారు వేల మంది స్త్రీలను బంధించాడట. ఇంద్రుడి తండ్రి స్వర్గాన్ని స్వాధీనం చేసుకున్నాడు మరియు అతని వరం కారణంగా ఏ దేవత కూడా అతన్ని ఓడించలేకపోయిందట. నరకాసురుడు ఇంద్రుడి తల్లి అదితి చెవిపోగులను కూడా తీసుకుని తన తల్లి భూమికి ఇచ్చాడు. భూమిని దేవతలు తన కొడుకును చంపమని కోరారు. ఆమె సత్రాజిత్తు కుమార్తె సత్యభామగా భూమిపై కనిపించింది. సత్యభామ కృష్ణుడిని వివాహం చేసుకుంది మరియు ఆ జంట నరకాసురుడిపై యుద్ధం చేశారు. చివరికి ఆమె తన భర్త సుదర్శన చక్రంతో రెండో వ్యక్తి శిరచ్ఛేదం చేసింది. తద్వారా అసురుడిని అతని తల్లి మాత్రమే చంపగలదనే ప్రవచనం నెరవేరింది. ఈ విధంగా సత్యభామ అవతారంలో భూదేవి నరకాసురుని అంతమొందించింది. అంతేకాదండి, ఆ తల్లి ఆండాళ్ అవతారం కూడా మనకు తెలుసు. దక్షిణ భారతదేశంలోని ఏకైక మహిళ ఆళ్వార్ సన్యాసి ఆండాళ్ భూమి మీద అవతారంగా పరిగణించబడుతుంది. మనందరికీ ఆండాళ్ అమ్మవారు తెలుసు కదండి. సంక్రాంతి నెల ఆరంభమైన ఆ నెల రోజులు కూడా మనం గోదాదేవి రూపంలో ఆండాళ్ను మనం మరి పూజించడం ఆనవాయితీగా వస్తుంది. శ్రీకృష్ణుణ్ణి పెళ్లి చేసుకోవాలని గోదాదేవి మరి ఆ ధనుర్మాస వ్రతాన్ని ఆచరించి ఆండాళ్గా మారి శ్రీకృష్ణుణ్ణి పరిణయమాడిందని మనం విన్నాం, వింటుంటాము. ఆ ఆండాళ్ అమ్మవారు కూడా భూదేవి అవతారమే అని చెప్పి చెప్పుకుంటున్నాం. ఆమె ఎనిమిదవ శతాబ్దంలో క్రియాశీలకంగా ఉండేదని నమ్ముతారు. ఆండాళ్ళు శ్రీ విల్లిపుత్తూరులో పెరియాళ్వార్ చేత పెరిగారు. అక్కడ ఆమె కృష్ణుడి గొప్ప భక్తురాలిగా పెరిగింది. సాహిత్యం మరియు మత సంప్రదాయం ప్రకారం పెరియాళ్వార్ విష్ణువు యొక్క గొప్ప భక్తుడంట. మరియు అతను ప్రతిరోజు విష్ణువుకు దండలు వేసేవాడు. అతనికి సంతానం లేదు. మరియు ఒకరోజు శ్రీ విల్లిపుత్తూరులోని శ్రీ ఆండాల్ రంగమన్నార్ ఆలయం లోపల తోటలో తులసి మొక్క కింద ఒక అమ్మాయిని కనుగొన్నాడు మన పెరియాళ్వార్. ఈ బిడ్డ భూమి భూదేవి యొక్క స్వరూపమని నమ్ముతారు. అతను ఆ బిడ్డకు గోతై అని పేరు పెట్టాడు. ఆమె కృష్ణుడి భక్తురాలిగా పెరిగింది. ఆలయ ప్రధాన దేవతకు అంకితం చేసే ముందు ఆమె ఆ దండను ధరించిందని నమ్ముతారు. ఆ అమ్మాయి కోతైకి ఆండాల్ అని పేరు పెట్టారు. మరియు ఆమెను చుడికోడుత సుదర్కోడి అని పిలుస్తారు. అంటే విష్ణువుకు తన దండను ధరించి ఇచ్చిన స్త్రీ అని అర్థం అన్నమాట. పెరియాళ్వార్ ఆండాల్ను శ్రీరంగంలోని రంగనాథ స్వామి ఆలయానికి తీసుకువెళ్ళాడు. అక్కడ ఆమె విష్ణువుతో తన భార్యగా తిరిగి కలిసింది. ఆండాల్ను పెరియాళ్వార్ ప్రేమ మరియు భక్తి వాతావరణంలో పెంచారు. ఆమె అందమైన కన్యకగా ఎదిగి కొద్దీ దేవుని పట్ల ఆమెకున్న మక్కువ ఎంతగానో పెరిగిందంటే ఆమె దేవుడిని మాత్రమే వివాహం చేసుకోవాలని నిర్ణయించుకుంది. ఆ తల్లి భూదేవి అవతారం కాబట్టి శ్రీరంగంలోనే విష్ణువు రంగనాథుడిగా భూదేవిని ఆండాలుగా వివాహం చేసుకున్నాడు. ఆండాలు రెండు గొప్ప తమిళ రచనలు, అవి తిరుప్పావై మరియు నాచియార్ తిరుమొళికి ఖ్యాతి పొందాయి. వీటిని ఇప్పటికీ మార్గళి శీతాకాల పండుగ సమయంలో భక్తులు పఠిస్తారు. మార్గళి శీతాకాల పండుగ అంటే ధనుర్మాస వ్రతం అండి. సంక్రాంతి నెల అంటే డిసెంబర్ పదిహేను నుంచి జనవరి పదహారు వరకు మేము ఏదైతే ధనుర్మాస వ్రత ధనుర్మాసం నెల పడతామో ఆ నెల రోజులు కూడా ఈ మార్గళి వ్రతమును చేసుకుంటారు. ఆ నెల రోజులు ఈ తిరుప్పావై అలాగే నాచియార్ తిరుమొళికి చక్కగా ఖ్యాతి పొంది మరి అవి పఠిస్తారు భక్తులు, అవి పఠిస్తారనమాట. మరి విన్నారు కదండి భూదేవి ఎలా జన్మించింది, భూదేవి యొక్క బిడ్డలు, మరి ఆమె ధరించిన అవతారాలు, ఇవన్నీ కూడా మనం తెలుసుకున్నాము కదా. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.